శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సత్యనారాయణం దేవం వందేహం కామదం ప్రభుం. లీలయా వితతం విశ్వై విశ్వైః ఏన తస్మై నమో నమః. లీలయా వితతం విశ్వం ఏన తస్మై నమో నమః అంటారు. మహానుభావుడు ఈ సమస్త బ్రహ్మాండములను కూడా లీలగా సృష్టించి స్థితి యందు నిర్వహించి చిట్ట చివర మహాప్రళయమునందు తనలో కలుపుకోగలిగినటువంటి సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్తల యొక్క సమాహార స్వరూపమైనటువంటి పరబ్రహ్మము రాశీభూతమై నిలబడితే అదే శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి యొక్క మూర్తిగా ఆవిర్భవించింది. అంత గొప్ప క్షేత్రంలో జరిగేటటువంటి వ్రత విధానానికి ఒక ప్రత్యేకత ఉన్నది అని నిన్న నేను ఆ వ్రతానికి సంబంధించినటువంటి పూర్వాంగాన్ని వివరణ చేయడం జరిగింది. వ్రతమునకు ఒక కథ ఉంటుంది. ఆ కథ కల్పమునందు అంతర్భాగం. ఒక్కొక్కసారి ఆ కథా విశేషాన్ని ముందుగా చదువుకుంటే తప్ప అసలు వ్రతాన్ని సక్రమంగా చేయడం సాధ్యం కాదు. నేను మీతో ఒక ఉదాహరణ మనవి చేయాలి అంటే, శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతము అని ఒక వ్రతం చేస్తూ ఉంటారు. ఆ వరలక్ష్మీ వ్రతం చేసేటప్పుడు అసలు ఆ వ్రతాన్ని ఎలా చెయ్యాలి అనేటటువంటి కల్పం ముందు ఒకసారి చదువుకుంటే వ్రతం చేసేటప్పుడు సాధ్యమైనన్ని దోషాల్ని పరిహరించడానికి అవకాశం ఉంటుంది. అలాగే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చెయ్యాలి అని సంకల్పం చేసుకున్న వాళ్ళు సత్యనారాయణ స్వామి వారి వ్రత కథని ముందు చదువుకుంటే అందులో కల్పం తెలుస్తుంది. కల్పము అంటే అది చేయవలసినటువంటి విధానము. ఆ విధానము సక్రమంగా తెలిస్తే తప్ప అసలు ఆ వ్రతాన్ని నిష్ఠతోటి భక్తితోటి సక్రమంగా చేసుకోవడం అనేటటువంటిది సాధ్యం కాదు. సత్యనారాయణ స్వామి వారి వ్రత కథలో ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం ఉంది. అది ఐదు అధ్యాయాలుగా విభాగం చేయబడి ఉంటుంది. అందులో మొట్టమొదటి అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికీ అసలు ఆ వ్రతాన్ని ఎలా చెయ్యాలి అనేటటువంటి విధి విధానాల గురించి పేర్కొనడం జరిగింది. అది చెప్పిన వారెవరు అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే దాన్ని ఉపదేశం చేశాడు.
ఎందుకు చేయవలసి వచ్చింది అంటే, ఒకానొకప్పుడు కలియుగంలో ఉండేటటువంటి జనులు పడుతున్నటువంటి బాధల్ని దృష్టిలో పెట్టుకున్నవాడై నారదుడు ఆ విషయాన్ని స్థితికర్త కనుక శ్రీ మహావిష్ణువుకి నివేదించాడు. ఏమి నివేదించేటప్పుడు బ్రహ్మగారికో పరమశివుడికో నివేదించకుండా శ్రీ మహావిష్ణువుతో ఎందుకు నివేదించాలి అంటే, శ్రీ మహావిష్ణువుకి తత్వతః ఒక లక్షణం ఉంటుంది. ఏమిటా లక్షణము అంటే, ఆయన ఎప్పుడూ కూడా ఈ లోకములను రక్షించవలసినటువంటి కర్తవ్యాన్ని చూరగొన్నవాడై ఉంటాడు. అందుకే మీకు భాగవతంలో గజేంద్ర మోక్షణ ఘట్టంలో గజేంద్రుడు ఏ దేవత పేరు పెట్టి పిలవకుండా శరణాగతి చేసినప్పటికీ కూడా రక్షించవలసినటువంటి కర్తవ్యం శ్రీ మహావిష్ణువు మీద ఉంటుంది కాబట్టి ఆయన బయలుదేరి రావడం జరిగింది. విష్ణువు లోక సంరక్షకుడు కాబట్టి ఆయన జోక్యం చేసుకోవాలి. కలియుగంలో ఉండేటటువంటి జనులు బాధపడుతున్నారు అన్న విషయం మీకు ఏ పురాణం చదివినా కనపడుతుంది. ఎందుకు బాధపడాలి కలియుగంలో జనులు అంటే దానికి కారణం పాపజీవనము ఎక్కువగా ఉంటుంది అని. పాపజీవనం ఎందుకు ఎక్కువ ఉంటుంది అంటే కలిపురుషుని యొక్క ఉద్ధతి ఎక్కువగా ఉంటుంది. కలిపురుషుడు ఎంతసేపు ఎటువంటి బుద్ధి ప్రచోదనం చేస్తాడంటే, ఇంద్రియములతో సుఖాన్ని అనుభవించు, ఈ శరీరంతో సుఖాన్ని అనుభవించు, శాస్త్రం గురించి పెద్ద పట్టింపు పెట్టుకోకు అన్న విషయాన్ని ఎక్కువగా ప్రచోదనం చేస్తాడు. దానివల్ల ఇంద్రియ సుఖాల మీద ఉన్నటువంటి మమకారం, లౌల్యం నిజానికి శాస్త్రాన్ని పాటించడం మీద, విహిత కర్తవ్యం మీద నిలబడడం కష్టమై ఉంటుంది. పాపము ఎక్కువ అవుతుంది కాబట్టి దుఃఖము కూడా ఎక్కువగా ఉంటుంది. అది యుగము యొక్క లక్షణము. యుగము యొక్క లక్షణం అటువంటిదైనా మరి జనులు బాధపడకుండా రక్షించవలసిన కర్తవ్యం కూడా శ్రీ మహావిష్ణువు మీద ఉంది. కాబట్టి మీరు దీనికి ఏ పరిష్కారం చెప్తారో, యుగానికి అది లక్షణమైనప్పుడు కలిపురుషుణ్ణి నిగ్రహించడం కుదరదు, నువ్వు అలా ప్రవర్తించకు అనడం భగవంతుడు కూడా చెయ్యడు. మరి కలిపురుషుణ్ణి నిగ్రహించకపోతే మరి జనులను ఉద్ధరించడం ఎలా అంటే ఇందులో ఒక చమత్కారం ఉంది. అసలు కలిపురుషుణ్ణి నిగ్రహించకపోవడమే జనులకు ఉద్ధరణ చేయడం. అదేమిటండి మరి కలిపురుషుడు పాపజీవనం వైపుకి ఎక్కువగా బుద్ధిని మరలుస్తాడు అంటున్నారు కదా, మరి భగవంతుడు ఎందుకు కలిపురుషుణ్ణి నిగ్రహించడు అంటే, కలియుగంలో పుణ్యకార్యం చేయడం చాలా కష్టం కనుక, మనసు నిలబడదు కనుక భగవంతుడు ఒక అనుగ్రహాన్ని ఇచ్చాడు. కలియుగంలో త్రికరణ శుద్ధిగా అంటే మనస్ఫూర్తిగా ఒక మంచి పని చెయ్యాలని సంకల్పం చేశాడు అనుకోండి, ఆయన ఆ పని చేసేశాడు అని ఖాతాలో వేస్తారు.
నేను త్రికరణ శుద్ధిగా కాశీ వెళ్ళి గంగాస్నానం చెయ్యాలి అని కోరుకున్నాను అనుకోండి, నేను కాశీ వెళ్ళానా వెళ్ళలేదా కాదు, నేను కాశీ వెళ్ళి గంగా స్నానం చేసినట్టే నా ఖాతాలో వేస్తారు. అలా వేస్తారు కదా అని ఏదో పై పైకి మాట అనుకుంటే సరిపోదు. త్రికరణ శుద్ధిగా మనసులో సంకల్పం చేస్తే ఆయన ఆ కార్యం చేశాడన్న పుణ్యాన్ని ఖాతాలో వేస్తారు. కలిపురుషుడి వలన పాపజీవనం ఎంతుంటుందో పుణ్య సముపార్జనకి అంత అవకాశం కూడా ఉంటుంది. కలిపురుషుడి ఉద్ధతి ఎక్కువ ఉంటుంది కాబట్టి కలియుగంలో సంకల్పం ఒక్కటి గట్టిగా చేస్తే చాలు, దాని వలన పుణ్యం వస్తుంది అన్నారు. అందుకే కలిపురుషుణ్ణి పరీక్షిత్ నిగ్రహించలేదు భాగవతంలో. కానీ మరి ఈ యుగంలో పాపములు ఎక్కువగా ఉండి దాని వలన దుఃఖం అనుభవిస్తుంటే ప్రజలని సంరక్షించవలసినటువంటి కర్తవ్యం సహజ సిద్ధంగా ఉన్నటువంటి విష్ణువు అనుగ్రహించాలి కదా. అందుకు అడిగాడు నారదుడు శ్రీ మహావిష్ణువుని. అడిగితే విష్ణువు ఒక మాట చెప్పారు. కలియుగంలో సత్యనారాయణ వ్రతము అనబడేటటువంటి వ్రతం ఒకటి ఉన్నది. ఆ వ్రతము బహుగోప్యము, రహస్యము. అది ఇప్పటిదాకా లోకంలో నానుడిలో లేదు. ఆ వ్రతాన్ని ఎవరైనా ఆచరిస్తే వారికి భగవంతుని యొక్క అనుగ్రహము కలుగుతుంది. అనుగ్రహము కలిగినటువంటి కారణం చేత దుఃఖమునకు కారణమైనటువంటి ప్రతిబంధ స్వరూపమైనటువంటి పాపము తొలగుతుంది. తొలగి ఈశ్వరానుగ్రహం చేత వాళ్ళు అనుకున్నటువంటి అవసరాలు ఏ ఉన్నాయో ఆ అవసరాలు తీ సిద్ధిస్తాయి. దాని వలన మనశ్శాంతి పొందుతాడు. తత్రాపి భక్తి పరిపుష్టమై పునఃపునః సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని అనుష్ఠించినటువంటి కారణం చేత చిత్తశుద్ధి కలిగి ఆ చిత్తశుద్ధి జ్ఞానమును పొందడానికి కారణమై ఆ పొందినటువంటి జ్ఞానము మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని మోక్షమునకు కూడా కారణమవుతుంది. అందుకే సత్యనారాయణ స్వామి వారి వ్రతము ఇహము నుండి పరము వరకు కూడా కలియుగంలో ఒక మహాద్భుతమైనటువంటి ఉపకరణము. దీన్ని ఎలా చెయ్యవలసి ఉంటుంది అని అడిగాడు నారద మహర్షి. అడిగితే సాక్షాత్ భగవానుడే దానిని చెయ్యవలసినటువంటి విధి విధానాన్ని చెప్పాడు. పౌర్ణమి తిథి కానీ, ఏకాదశి తిథి కానీ, లేదా రవి సంక్రమణముల యందు కానీ, అంటే సూర్యుడు రాశి మారుతున్నప్పుడు రవి సంక్రమణముల యందు కానీ, విశేషమైనటువంటి దుఃఖము కలిగినప్పుడు కానీ, ఏదైనా వివాదము సంభవించినప్పుడు కానీ, మనసు ఆర్తి పొందినప్పుడు కానీ ఈ వ్రతాన్ని చెయ్యవచ్చు. అంటే యథార్థమునకు దేశము కాలము అని రెండుగా విభాగం చేస్తారు. ఎప్పుడైనా ఏదైనా చెప్పాలి అంటే ఇలా చెయ్యండి అని చెప్పాలంటే రెండిటినీ దృష్టిలో పెట్టుకోవాలి. ఎక్కడ చెయ్యాలన్నది చెప్పాలి, ఎప్పుడు చెయ్యాలన్నది చెప్పాలి, ఎలా చెయ్యాలన్నది ఈ రెండిటిలోకి కలుస్తుంది.
అది త్రివేణి సంగమం. ప్రధానమేది అంటే దేశకాలములు. దేశకాలానువృత్తిశ్చనయశ్చనయ పండిత అంటారు రామాయణంలో. దేశము కాలము చెప్పకపోతే అది పూర్ణత్వాన్ని పొందదు. అందుకే ఆయన కాలము గురించి చెప్పాడు. పౌర్ణమి ప్రసిద్ధి, ఏకాదశి, రవి సంక్రమణములు, వీటి ఎందు ప్రత్యేకించి వ్రతం చెయ్యవచ్చు. ఏదో వివాదం తటస్థించింది, వివాదమునందు జయము కలగాలని కోరిక కలిగింది, ఈ వ్రతం చెయ్యవచ్చు. మనసు ఆర్తి పొందింది, ఏదో భగవత్ సంబంధమైన ఒక వ్రతం చెయ్యాలన్న కోరిక కలిగింది, ఈ వ్రతాన్ని అనుష్ఠించవచ్చు. సత్యనారాయణ స్వామి వారి వ్రతానికి ఉన్నటువంటి విశేషం ఏమిటంటే దీనికి అధికార భేదాన్ని ఇవ్వలేదు. అన్ని వర్ణముల వారు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. ఎందుచేత భగవానుడు అంత గొప్ప సౌకర్యాన్ని కల్పించాడంటే కలిపురుషుని యొక్క ఉద్ధతి నుంచి తప్పుకోవడానికి అందరికీ సమానాధికారాన్ని కట్టబెట్టాడు. ఇది వేదం ఎవరికి విషయంలో ఇచ్చింది అంటే ఒక్క గోపూజ విషయంలో ఇచ్చింది. బ్రహ్మచారి కానీ, గృహస్థు కానీ, వానప్రస్థు కానీ, సన్యాసి కానీ ఎవరైనా చేసి తరించగలిగినటువంటి పూజ గోపూజ. అలాగే ఏ ఇతర రకములైనటువంటి అధికార భేదం లేకుండా అందరూ చేసుకోవడానికి యోగ్యమైనటువంటి వ్రతము సత్యనారాయణ స్వామి వారి వ్రతము. కాబట్టి నిజానికి కేవలము భక్తితో కాలము కలిసొస్తే, అంటే నాకు ఇప్పుడు ఏమి ఆర్తితో కాదు, పౌర్ణమిని నేను సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నాను అనుకున్నాడు అనుకోండి, అప్పుడు పౌర్ణమి నాడు చేసుకుంటారు. కాదు, ఏకాదశి నాడు నేను ఈ వ్రతం చేసుకుని ఆ కాలాన్ని సద్వినియోగం చేసుకుంటాను, ఏకాదశి నాడు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తారు. ఆర్తి పొందితే వ్రతం ఎలా అయినా చెయ్యాలని కోరిక పుట్టింది, అప్పుడు వాటి కోసం ఆగక్కర్లేదు, చేసేసుకోవచ్చు. దానికి ఏం కాలనియమం లేదు. అది అమావాస్య, అది ద్వాదశ, అది త్రయోదశ, అప్పుడు ఆ నియమం వర్తించదు. ఇక దేశ సంబంధానికి వచ్చేటప్పటికీ ప్రధానంగా ఒక వ్రతము అనేటప్పటికీ తనంత తానుగా యోగ్యమైన ప్రదేశాల్ని వేదం చెప్పింది. యజ్ఞం చెయ్యడానికి కానీ వ్రతం చేయడానికి కానీ అత్యంత శ్రేష్టమైనటువంటి ప్రదేశములుగా, పరమ పవిత్రములైనటువంటి ప్రదేశములుగా చెప్పబడినటువంటివి మూడున్నాయి లోకంలో. అన్నిటికన్నా దేవాలయం కన్నా కూడా పవిత్రమైనటువంటి స్థలం ఏది అంటే గోశాల. గోశాలని మించినటువంటి పవిత్ర స్థలము ఈ భూమి మీద ఇంకొకటి ఉన్నది అని శాస్త్రములు చెప్పలేదు.
అన్నిటికన్నా గొప్పది ఇది అంటే గోశాలయే. అందుకే గోష్ఠం అంటారు. గోష్ఠం అంటే గోవులు తిరిగిన ప్రదేశం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణుల యొక్క మలమూత్రములు హేయములు, అవి దుర్గంధభూయిష్టములు. కానీ ఒక్క గోవు యొక్క మలమూత్రములు పరమ పవిత్రములు. ఎక్కడ గోవు యొక్క మలము మూత్రము పడ్డాయో అక్కడ పెరిగినటువంటి దర్భల్ని తీసుకొచ్చి యజ్ఞంలో వాడమని వేదం చెప్తోంది. గోవు తిరుగాడినటువంటి ప్రదేశము అంటే అంత పరమ పవిత్రం. గోష్టం అంటే గోవులు తిరిగిన ప్రదేశం. రెండోది, ఎప్పుడూ భగవత్ సంబంధమైనటువంటి మాటలు మాట్లాడేటటువంటి నోరు. నోటి యందు నివాసం ఉండడం అనేటటువంటి ప్రశ్న రాదు. కాబట్టి యావత్ భూమండలంలో పరమ పవిత్రమైన మొదటి ప్రదేశం ఏది అంటే గోశాల. గోశాల యందు ఈ పని చెయ్యవచ్చు, ఈ పని చెయ్యరాదు అన్న పుణ్యకర్మ విభాగం లేదు. ఎంత గొప్ప పుణ్యకర్మకైనా సరే యోగ్యమైన మొదటి ప్రదేశం ఏది అంటే గోశాల. రెండవది ఏది అంటే నదీ తీరం. అందుకే మీరు చూడండి, పురాణాల్ని కావ్యాల్ని మీరు పరిశీలనం చేస్తే మహామహారాజ్యములను ఏలినటువంటి వారు, రాజధానులు ఉన్నవారు, పెద్ద పెద్ద హర్మ్యముల యందు నివసించినటువంటి చక్రవర్తులు కూడా యజ్ఞయాగాది క్రతువులు ఎక్కడ చేస్తారు అంటే నదీ తీరంలో చేస్తారు. పరీక్షిత్ యజ్ఞయాగాదులు చేస్తే గంగా తీరంలో చేశాడు. దశరథ మహారాజు గారు యజ్ఞం చేస్తే సరయూ నదీ తీరంలో చేశాడు. నదీ తీరం అత్యంత శ్రేష్టమైనటువంటి ప్రదేశం. నదీ తీరమునందు వ్రతము చెయ్యవచ్చు. మూడవది తులసి బృందావనం. తులసి చెట్లు బాగా ఉన్నటువంటి ప్రదేశం ఎక్కడుంటుందో అది అత్యంత శ్రేష్టమైనటువంటి ప్రదేశం. అలాగే సత్యనారాయణ స్వామి పరబ్రహ్మస్వరూపుడు అని నేను మీకు మొట్టమొదటి నుంచి మనవి చేస్తున్నాను. మూలతో బ్రహ్మరూపాయ మధ్యత విష్ణురూపిణి అగ్రత శివరూపాయ వృక్షరాజాయితే నమః అని మళ్ళీ చెట్లలో పరబ్రహ్మస్వరూపంగా చెప్పబడేటటువంటి చెట్టు రావి చెట్టు. అందుకే రావి చెట్టు నీడలో తపస్సు చేస్తూ ఉంటారు. రావి చెట్టు నీడ కూడా అత్యంత శ్రేష్టమైనటువంటి ప్రదేశం. అందున రావి చెట్టు వేప చెట్టుతో కలిసి ఉందనుకోండి మాను, అది లక్ష్మీనారాయణ స్వరూపం. ఎవరికైనా సంతానం లేని వారికి గర్భదోషం ఉంది అంటే వారిని రావి చెట్టు వేప చెట్టు మొదలు కలిసిపోయిన చోట ప్రదక్షిణం చెయ్యమని చెప్తూ ఉంటారు కూడా. అంత పరమ పవిత్రమైనటువంటి స్థలాలవి. అటువంటి చోట కానీ స్వగృహమునందు కానీ దేవాలయ ప్రాంగణమునందు కానీ ఈ సత్యనారాయణ వ్రతాన్ని చెయ్యవచ్చు.
ఇవి ఇది ప్రదేశ నిర్ణయం. దేశ నిర్ణయము, కాల నిర్ణయము తర్వాత అనుష్ఠించవలసినటువంటి విధానం ఒకటి ఉంటుంది. ఆ విధానమునందు అత్యంత ప్రధానమైనది ఏది అంటే నిత్యకర్మని ఈడేర్చాలి. సత్యనారాయణ వ్రతం చెయ్యడానికి మొదటి నియమేది నియమమేది అంటే నిత్యకర్మ పూర్తి చేసిన వాడై ఉండాలి. నిత్యకర్మ అంటే సంధ్యావందనాదులు. యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాళ్ళు సంధ్యావందనం చేసి తీరాలి. నేను ప్రవచనం చేశానా చెయ్యలేదా పక్కన పెట్టేయండి, సంధ్యావందనం మాత్రం చెయ్యాలి. ప్రవచనం అవసరమైతే ఓ అరగంట సేపు ఆలస్యం అయిపోయినా దోషం లేదు. ఏ ఇతర కారణానికి వేదిక మీదకి ఆలస్యంగా రాకూడదు. కానీ సంధ్యావందనం చేసుకోవలసి వస్తే నేను ఆలస్యంగా వచ్చినా నాకు దోషం రాదు. సంధ్యాహీన అశుచి, సంధ్యావందనం చెయ్యనటువంటి వాడు అశౌచంతో ఉన్నవాడితో సమానం. కాబట్టి సంధ్యావందనం చేసి తీరాలి. అంటే సత్యనారాయణ స్వామి వారి వ్రతం చెయ్యాలంటే మొట్టమొదట చెప్పబడిన నియమం ఏది అంటే మూడు పూట్ల సంధ్యావందనం చేయమని చెప్పారు. పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం కూడా సంధ్యావందనం చెయ్యి. ఉపవాసం చేసి, ఉపవాసము అంటే ఏ పదార్థమును తినకుండా ఉండమని కాదు, శరీరము నిలబడడానికి కావలసినంత మాత్రమే సాత్వికమైన పదార్థాన్ని తీసుకుని సాత్వికమైన పదార్థము చేత పోషింపబడినటువంటి శరీరములో ఉన్నటువంటి మనసు నుండి ప్రచోదనమైనటువంటి పరమప్రశాంతమైన ఆలోచనల చేత ఇంద్రియములను మార్చి మార్చి భగవంతుని యందు రమించేటట్టుగా ఉంచు. అంటే చెవులతో భగవత్ సంకీర్తనం విను, నోటితో భజన చెయ్యి, శరీరంతో ఈశ్వర సేవ చెయ్యి, ఓ దేవాలయానికి వెళ్ళి తుడు, ఓ గోశాలకి వెళ్ళి సేవ చెయ్యి, పగటిపూట ఈ కార్యమంతా చెయ్యి, ఉపవాసం ఉండు. ఇంటికి ఈశాన్య ప్రదేశంలో గోమయంతో అలుకు. ఎందుచేతంటే ఎంత నేను కట్టుకున్న ఇల్లైనా ఆ ఇంట్లో నేను అన్ని చోట్ల తిరుగుతూ ఉంటాను. తిరుగుతున్నప్పుడు అది పదరజస్సు ఆ ప్రదేశమంతా పడి అపరిశుభ్రమవుతుంది. నేలకి పవిత్రత లేకపోతే మంటపం వేసి ఆవాహన చేసినప్పుడు ఆ ప్రదేశంలోకి పరమాత్మ దిగడు, ఆయన ప్రవేశించడు పూజ అందుకోవడానికి. అది ఎలా ఉంటుంది అంటే, నేను ఒక ఇనప ఊచ పట్టుకెళ్ళి విద్యుత్ తీగ మీద పెట్టాననుకోండి, అందులోకి ప్రసరిస్తుంది. ఓ కొయ్య ముక్క పెట్టాననుకోండి, అందులోకి విద్యుత్ రాదు. అలాగే శబ్దశక్తి చేత మంత్రం చెప్పి భగవంతుణ్ణి ఆవాహన చేసినా మీరు మంటపం వేసే దగ్గర ఉన్నటువంటి భూమి శుద్ధి కాకపోతే అక్కడికి ఈశ్వర విభూతి ప్రవేశించదు. భూమిని శుద్ధి చెయ్యడానికి గోమయం వినా అసలు ఏ పదార్థము కూడా లోకంలో చెప్పబడలేదు. గోమయం అంటే ఆవు యొక్క పేడ. దాన్ని కొద్దిగా తీసుకొచ్చి ఎక్కడ వ్రతం చేద్దామనుకుంటున్నారో ఆ ప్రదేశాన్ని అలకాలి. అలా అలికితే భూమి శుద్ధి అవుతుంది. భూమి శుద్ధైన తరువాత దాని మీద వస్త్రం వెయ్యాలి, కొత్త వస్త్రం. అది అంచు కలిగినటువంటి వస్త్రమై ఉండాలి. అంచులేని వస్త్రము మంగళప్రదము కాదు. అందుకే ఆయుర్దాయకారకమైనటువంటిది ఏది అంటే అంచు కలిగిన బట్ట. మనకి చూడండి, ఇంట్లో శుభకార్యం అయిందనుకోండి, బట్టలు పెడుతూ ఉంటారు. ఎందుకు బట్టలే పెడుతూ ఉండాలి? బట్టలు పెట్టడం మానేసి ఇంకేమైనా బహుమానాలు ఇవ్వకూడదా? కాదు. వస్త్రాన్ని, అంచు కలిగినటువంటి బట్టని ఉత్తరీయం వేసుకుని ఇచ్చినా, ఉత్తరీయం వేసుకుని పుచ్చుకున్నా అది ఇద్దరికీ ఆయుర్దాయకారకం. అందుకే వస్త్రం ఇవ్వడం అనేటటువంటిది ఎప్పటి నుంచో సంప్రదాయంగా ఉంది. ఇంటికి ఎవరైనా పెద్దలు వచ్చారనుకోండి, బట్టలు పెడతారు. ఏదో పెళ్ళి అవుతోందనుకోండి, బట్టలు పెడతారు. బావమరిది వ్రతం చేసుకుని బావమరిది వ్రతం చేసుకుంటున్న బావగారికి బట్టల జత ఇస్తాడు. పీటల మీద ఆశీర్వచనం పొందే ముందు బావమరిది పెట్టినటువంటి అంచు కలిగిన బట్ట కట్టుకుని వచ్చి ఉత్తరీయం రెండు వైపులా కలిపి పట్టుకుని అక్షతలు తీసుకుని ఆశీర్వచనాన్ని పొందుతారు. ఎందుకంటే బావమరిది బ్రతక కోరుతాడు అని శాస్త్రంలో. బావమరిది ఎప్పుడూ బావగారు బ్రతికుండాలి, మా చెల్లెలు పది కాలాలు పసుపు కుంకాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాడు. అందుకే ఆయన ఇచ్చిన బట్ట లేదా మామగారు ఇచ్చిన బట్ట కట్టుకుని పీటల మీద ఆశీర్వచనం అందుకుంటారు. కాబట్టి ఆ బట్టకి ఒక ప్రాముఖ్యత ఉంది వేదంలో. ఆ వస్త్రములో ఉండేటటువంటి ప్రతి దారపు పోగుని కూడా దేవతలు ఆవహించి ఉంటారు. అందుకే స్నానం చేసినటువంటి బట్ట కిందకి విడిచిపెట్టేసినప్పుడు దాన్ని కాలుతో తొక్కకూడదు, బండకేసి కొట్టకూడదు. ఆ బట్ట పిడిచి ఆరయ్యాలి. సంప్రదాయ శిష్యులు ఉన్నారనుకోండి, వాళ్ళ ప్రథమ కర్తవ్యం ఏమిటి అంటే గురువుగారు స్నానానికి వెడుతున్నప్పుడు గురువుగారు స్నానానంతరం కట్టుకోవలసినటువంటి పొడి బట్ట పట్టుకెళ్ళాలి. గురువుగారు స్నానం చేసి విడిచిపెట్టినటువంటి బట్ట పిడిచి ఆరయ్యాలి. మీరు రామాయణం చదివితే అసలు ప్రారంభం ఎక్కడ అంటే వాల్మీకి మహర్షి వెనక శిష్యుడు అనుగమించి నదీ స్నానానికి వెడుతున్న ప్రక్రియని వర్ణిస్తారు. శిష్యుడు అంటే గురువును అలా అనుగమించి వెళ్ళాలి, అది శుశ్రూష. కాబట్టి శిష్యుడు పక్కన ఉంటాడు, ఉండి ఎప్పుడూ కూడా సేవిస్తూ ఉంటాడు. ఆ స్నానం చేసేటప్పుడు బట్ట కట్టుకుని స్నానం చెయ్యాలి. అన్నిటికన్నా ప్రధాన నియమం ఏమిటో తెలుసా? ఒక వ్రతం చేసేటటువంటి రోజున ఒంటి మీద బట్టలేని స్నానం చేసి రాకూడదు. ఇది భాగవతంలో కాత్యాయని వ్రత సందర్భంలో కృష్ణ పరమాత్మ చెప్తారు. వ్రతములు చేయుచు నొక్కమారైన ఎవ్వారిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానునట్టి వరదున్ వామాక్షులీక్షించియున్ గత చేలా ప్లవనంబు నేడు వ్రతభంగంబంచు చింతించి నిష్టతో అంటారు. వాళ్ళందరూ కూడా పరమనిష్టతో రెండు చేతులెత్తి గోవిందుడికి నమస్కారం చేశారు. కాత్యాయనీదేవి కళ్ళచేయుటే కాక ఈ రీతి నోచువారు ఎందుకలరు అని అడిగాడు. మీరు వ్రతం చేద్దామని వచ్చి ఒంటి మీద బట్ట లేకుండా స్నానం చేస్తున్నారా? జలములకు అధిదేవత అయినటువంటి వరుణుడి యొక్క ఆగ్రహాన్ని పొంది వచ్చిన తరువాత ఇక వ్రతము సిద్ధించదు. అందుకే వ్రతముల్ చేయుచునొక్కమారైన ఎవ్వారిన్ విచారించినన్ వ్రతభంగంబులు మానునట్టి వరదున్ వామాక్షులిక్షించియున్ గత చేలా ప్లవలంబు నేడు వ్రతభంగంబంచు చింతించి పాల తటన్యస్త కరబ్జలై సరసలీలన్ బ్రొక్కిరట్లందరున్. అందుకే ఏదైనా వ్రతాన్ని ప్రారంభం చేసే ముందు ఒక్కసారి గోవిందా గోవిందా అని మొదలుపెట్టాలి. గోవిందేతి సదా స్నానం. దానికి పూర్వాంగంలో ఉన్న దోషములన్నిటినీ కూడా కడుగుతుంది గోవిందనామం. ఒకసారి గోవిందనామం చెప్పి అప్పుడు ప్రారంభం చెయ్యాలి. అక్కడ భూమిని అంతటినీ కూడా గోమయంతో అలుకుతారు వ్రతం చేసే చోట. అలా అలికితే భూమి శుద్ధవుతుంది. అప్పటి వరకు భూమి మీద ఏవైనా క్రిములు కానీ పాకినా, మలమూత్ర విసర్జనం చేసినా, నేనే నా పాదములతో తాడనం చేసిన భూమికి ఉన్నటువంటి దోషము తొలగి భూమి శుద్ధి అయి ఈశ్వరుడిని మంత్రశక్తి చేత పిలిచినప్పుడు ఆయన వచ్చి ఆ మంటపంలో ప్రవేశించడానికి యోగ్యతా సిద్ధి కలుగుతుంది. అందుకే మీరు చూడండి, ఎక్కడ వ్రతకల్పం చెప్పనివ్వండి, గోమయంతో అలకండి అని చెప్తారు. నేను ఒకానొకప్పుడు ఆ గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాను దర్శనానికి. నాతో మా గోపాలకృష్ణ గారు కూడా వచ్చారు. కొన్ని వందల మందిని కలిసి వెళ్ళాం. ఆ గోకర్ణ క్షేత్రంలో మాకు ఒక బ్రాహ్మణ గృహంలో భోజనాలు పెట్టారు. ఒక యాభై మందికి భోజనాలు పెట్టిన తరువాత ఆ పంక్తిలో ఉన్న వాళ్ళందరూ లేచిపోయిన తరువాత విస్తళ్ళు తీసి గోమయం కలిపినటువంటి నీళ్లు తీసుకొచ్చి చిలకరించి తుడిచి మళ్ళీ తరువాతి వాళ్ళకి అన్నం పెట్టేవారు. నేను చాలా ఆశ్చర్యపోయి వాళ్ళని అడిగా, పంక్తి పంక్తికి ఎందుకమ్మా అలా అంత కష్టపడుతున్నారన్నాను. ఆవిడంది, ఏమండి బ్రాహ్మణులు కూర్చున్నప్పుడు పరిశేచనం చేస్తారు కదా, పరిశేచనం చేసి మొదలు పెడితే యజ్ఞం కదా, స్వాహాకారంతో పుచ్చుకుంటారే, భూమికి శుద్ధి లేని చోట అన్నం ఎలా వడ్డించాం, అందుకని గోమయంతో అలికి విస్తరి వేస్తా ఉంది ఆవిడ. వాళ్ళ సంస్కారానికి నేను రెండు చేతులు ఎత్తి నమస్కరించాను. అది మనకి శాస్త్రప్రోక్తం. ఒక వ్రతం చేస్తున్నాము అంటే ఎలా చెయ్యాలి అన్నది కల్పనలో ఉంటుంది. దాన్ని ఏదో యథాతథంగా చదవమని కాదు, ఆచరించడానికి చదవమని శాస్త్రాలు. కాబట్టి ఇంట వ్రతం చేస్తున్నప్పుడు గోమయంతో అలకాలి. ఒక దేవాలయ ప్రాంగణం ఎప్పుడూ పవిత్రమే. దేవాలయ ప్రాంగణానికి ఈ నియమాలన్నీ అన్వయం కావు. నేను చెప్తున్నది ఇంటి దగ్గర వ్రతం చేసినప్పుడు గోమయంతో అలికి దాని మీద వస్త్రం వేసి, వస్త్రం మీద తండుల రాశి పోసి, తండుల రాశి మీద కలశ ఉంచి, ఆ కలశ ఉంచేటప్పుడు శక్తిని తక్కువ చేసుకుని చెయ్యకూడదు. ఎందుకంటే ఒక్క సత్యనారాయణ స్వామి వారి వ్రతంలో ఒక విశేషం ఉంది.
అంతా అయిపోయిన తరువాత వ్రత మంటపాన్ని దానం చేసేయాలి బ్రాహ్మణుడికి. నేను ఇంటికొచ్చే వాళ్ళందరూ చూడాలని చెప్పి అష్టలక్ష్మి వెండి చెంబోటి అక్కడ పెట్టి మంటపదానం చేసేటప్పుడు చెంబు తీసేసుకున్నాను అనుకోండి, అప్పుడు దోషం అవుతుంది వ్రతం. పెట్టమని ఎవడు చెప్పాడు? దానం చేయకుండా చెంబు తీసేసుకోమని ఎవడు చెప్పాడు?